స్ట్రాంగ్ రూంల భద్రతపైన గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే తెదేపా అభ్యర్థి నజీర్ అహ్మద్ అనుమానం వ్యక్తం చేశారు. ప్రతి 500 పోస్టల్ బ్యాలెట్లకు ఒక కౌంటింగ్ టేబుల్ను పెట్టాలని కోరుతూ రిటర్నింగ్ అధికారికి వినతిపత్రం అందజేశారు. స్ట్రాంగ్ రూమ్ను తెరిచేటప్పుడు తెలుగుదేశం ఏజెంట్లకు తప్పనిసరిగా సమాచారం ఇవ్వాలని అధికారులను కోరినట్లు నజీర్ అహ్మద్ చెప్పారు.
గుంటూరు పట్టణంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్స్ను కౌంటింగ్ చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో, గతంలో 3000 చిల్లర పోస్టల్ బ్యాలెట్స్ పోలింగ్ అయ్యడం జరిగింది. వాటికి 4 కౌంటింగ్ కేంద్రాలు మాత్రమే కౌంటింగ్ టేబుల్స్ పెట్టడం జరిగింది. 4 కౌంటింగ్ టేబుల్స్ పెట్టడంతో చాలా ఇబ్బంది జరుగుతుంది. తప్పకుండా 500 పోస్టల్ బ్యాలెట్స్కు ఒక కౌంటింగ్ టేబుల్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. వారు కూడా ఎన్నికల అధికారులను సంప్రదించిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. నాగార్జున యూనివర్సిటీ ఉన్నటువంటి భద్రతా కేంద్రంలో వెబ్లింక్ ఇవ్వకపోవడంతో అక్కడ ఉన్నటువంటి కౌంటింగ్ కేంద్రాల్లో ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేది చూసుకునేటువంటి అవకాశం లేకపోవడంతో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు అలాగే పార్టీ నాయకులందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా వెబ్లింక్ని ఇవ్వాలని, అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో పెట్టినటువంటి పోస్టల్ బ్యాలెట్స్కి తప్పకుండా ప్రతిసారి ఏదైతే సర్వీస్ ఓట్స్ పోల్ చేయడానికి వచ్చినటువంటి ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ సమక్షంలోనే ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ని ఓపెన్ చేయాలని చెప్పి కూడా కమిషనర్ గారికి చెప్పడం జరిగింది.